Audio Jungle.
నమస్కారం. jctv మరియు మన ఆలయాలు వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం పలుకుతూ అతిథితో అంతరంగాల కార్యక్రమంలో మన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణప్రసాద్ గారితో మరొక వ్యక్తి కోసం మనం ఒక ఆయన్ని అడిగి తెలుసుకుందాం. వారే కళాభినేత్రి శ్రీమతి vanisri గారి గురించి. నమస్కారం సార్.
నమస్తే అండి. నమస్తే.
మరొకసారి మీ మీతో ఈ విధంగా కలుసుకునేటువంటి అవకాశం మాకు కలిగింది.
నాకు కూడా చాలా సంతోషం.
మాట మాటికి చాలా మీరు జగ్గయ్య గారు చెప్పిన విషయాలు, అలాగే ఎస్వి రంగారావు గారు చెప్పిన విషయాల్లో చాలా ప్రాచుర్యం చెందే ఎంతో ఎంతోమంది చూడటం జరుగుతుంది. అంత వాస్తవికంగా మీరు తెలియచేసిన విషయాల్లో ఈరోజు మిమ్మల్ని అడిగేది అడిగే విషయం కళాభినేత్రి శ్రీమతి vanisri గారి గురించి. ఆమె కోసం మిమ్మల్ని అడుగుతున్నాం. ఆమె వ్యక్తిగతం ఎలాంటిదని ఒకసారి తెలియజేస్తారు మాకు.
అంటే వ్యక్తిత్వం అంటే చాలా విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం. తెలుగు సినీ వినీలాకాశంలో ఒక వెన్నెల జాబిలి కళాభినేత్రి vanisri గారు.
అవును,
అయితే కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి సినిమా ఇండస్ట్రీకి వచ్చారు. కాకినాడ కానీ, తెనాలి నుంచి కానీ, అలాగే నెల్లూరు నుంచి కూడా కొంతమంది వచ్చారు. అలాగే వచ్చిన వాళ్ళలో రాజనాల గారు ఒకరు, రమణారెడ్డి గారు ఒకరు, మళ్ళీ అదే ప్రాంతం నుంచి vanisri గారు కూడా వచ్చారు. ఆవిడ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు మూడో తారీఖున జన్మించారు. అయితే చిన్న వయసులోనే టీబీ వల్ల వాళ్ళ తండ్రి గారిని కోల్పోవడం జరిగింది. సో ఆ పిల్లలకు కూడా పెద్ద దిక్కు వాళ్ళ అమ్మగారే అయ్యారు. అయితే చిన్నప్పటి నుంచి ఒక కష్టాలు అనేది ఆవిడకి తెలుసు. కష్టాల్లో పెరిగారు. కష్టాల్లో పెరిగి ఆవిడ ఏం చేశారంటే సినిమా ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. ఆవిడ వ్యక్తిత్వం ఎక్కడ తెలుస్తుంది అంటే సినిమా ఇండస్ట్రీలోకి ఆవిడ వ్యక్తిత్వం వచ్చినప్పుడు అదొక పూల పాన్పు అయితే కాదు. చాలా చిన్న వేషాలు వేస్తూ ఆవిడ ఒక సూపర్ స్టార్ స్థాయికి ఎదిగారు. అంటే ఒక సినిమాలో కనుక చూస్తే ఒక అహంకారం లేదా ఒక అభిశంసన లేదా గర్వం అనుకోవచ్చు. అలాంటి పాత్రలు ఏమైనా ఉంటాయంటే ఆత్మాభిమానం కూడా అనుకోవచ్చు. అలాంటి పాత్రలు వేయాలి అంటే vanisri గారే అని చెప్పేసి ఆ రోజు దర్శకులు ఫిక్స్ అయిపోయేవారు. అలాంటి సినిమాలు ఎన్నో కూడా వచ్చాయి, నవలా చిత్రాలు. సో ఆ విషయంలో ఆవిడ హండ్రెడ్ పర్సెంట్ సూట్ అయ్యేవారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే మనస్తత్వం. ఆవిడ జీవిత చరిత్రను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే ఆవిడ చాలా మరపురాని పనులు, హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువగా చేశారు కూడా. అది ఎక్కడ కూడా బయటికి చెప్పుకునేవారు కాదు. ఆవిడ జడ కూడా చాలా పొడువాటి జడ అనమాట. సతీ సావిత్రి అనే సినిమాలో కనుక చూస్తే ఆవిడ ఒరిజినల్ హెయిర్ మనం చూడొచ్చు. ఆ ఒరిజినల్ హెయిర్ ఎవరికి కూడా సినిమా ఇండస్ట్రీలో ఉండేది కాదు. అయితే ఆ రోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నటీమణులు కొద్దిగా బొద్దుగా, లావుగా ఉండేవాళ్ళు. అదే ఆ రోజు సినిమా పరిస్థితి ప్రేక్షకులు కూడా దానికి అలవాటు పడ్డారు. అయితే vanisri గారు వచ్చిన తర్వాత మాత్రం దానికి స్వస్తి పలికారు. ఆవిడ చాలా సన్నగా నాజుగ్గా డైటింగ్ అన్నది ఆ రోజు అలవాటు చేసింది కూడా ఆవిడే. ఎందుకంటే ఆవిడ ఏ ఫుడ్ కూడా తీసుకునేవారు కాదు. ఒక గోధుమ అన్నం కానీ లేకపోతే చాలా ప్రోటీన్ ఎక్కువగా ఉన్నది, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉన్న ఫుడ్ తీసుకున్న నటీమణుల్లో మొట్టమొదటి వరుసలో ఉన్నవారు vanisri గారు.
vanisri గారు.
అలాగే ఆవిడ ఏంటంటే ఒక డిజైన్కి వరవడి ఆవిడే చుట్టారు. ఒక హెయిర్ స్టైల్ ఈ విధంగా ఉండాలి అంటే ఆ రోజుల్లో vanisri హెయిర్ స్టైల్ అని చెప్పి అనేవారు. చీరల విషయానికి వచ్చేప్పటికి vanisri చీరలు అని చెప్పేసి ఒక ప్రత్యేకమైన ముద్ర కూడా ఆ రోజు పడింది. అలాగే గోల్డ్ జ్యువెలర్స్ వచ్చేటప్పటికి vanisri జ్యువెలరీ అని చెప్పేసి అనేవారు. అంటే ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఆవిడ ప్రేక్షకులు తన మీద పెట్టుకునేట్టుగా చేశారు. అలాగే ఆవిడ నడవడిక కూడా చాలా హుందాతనంతో ఉండేది. ఎవరితో కూడా ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు, ఎంతవరకు మనం ఏ విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి, ఏ విషయం పరిగణలోకి తీసుకోకూడదు అని ఆవిడ తూచా తప్పకుండా పాటించారు. అయితే గొప్ప విషయం ఏంటంటే ఆ రోజులోనే ఆవిడ ఫిక్స్ అయ్యారు, ఎప్పుడూ కూడా మ్యారేజ్ అంటూ చేసుకోవాలి అంటే మొదటి ఎవరైతే భర్తగా అంటే ఎవరికి వాళ్ళకి రెండో వైఫ్ లేకుండా ఉంటారో వాళ్ళనే పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆవిడ కాన్సెప్ట్. ఎందుకంటే ఎవరైతే భార్యని ఒక భార్య ఉన్న అతను చేసుకుంటే ఆ ఉసురు పోసుకుంటే అది నాకు తగులుతుంది, ఆ లేడీని లేడీ ఇబ్బంది పెట్టకూడదు అని ఆవిడ ఉద్దేశం. అందుకే ఆవిడ ఎప్పుడూ కూడా ఏ హీరోని కూడా ఎంతవరకు సినిమా షూటింగ్లో ఉంచాలో అంతవరకే ఉంచారు. లవ్ అనేది ఆ పక్కకి కూడా రానివ్వలేదు. అంటే అన్నీ కూడా ఆవిడ పరిశీలించారు. ఎంతమంది నటీమణులు ఏ అలవాట్లతో బానిసలయ్యారు, ఏ పతనావస్థకి చేరారు, ఏ పని చేసి ఆ పరిస్థితి తెచ్చుకున్నారు, మనం ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు అని చెప్పేసి ఆవిడ ఖచ్చితంగా ఉండేవారు. అలాగే షూటింగ్ కూడా ఆవిడ మేకప్ వేసుకోవడానికి మినిమం త్రీ అవర్స్ పట్టేది. అంటే ఆరు గంటలకు కనుక ఆవిడ మేకప్ స్టార్ట్ అయితే నైన్కి మేకప్ క్లోజ్ అయ్యేది. నిర్మాత కూడా చెప్పారు, ఏమంటే నేను కాల్ షీట్లు ఇచ్చేటప్పుడే చెప్పేసేవారు, నేను తొమ్మిది గంటలకు వస్తాను, తొమ్మిది గంటలకు షూటింగ్ చేయగలను, అంతకు ముందైతే నేను రాలేను, ఆ తర్వాత ఏదైనా మీరు పెట్టుకోండి అని చెప్పి క్లియర్ కట్గా చెప్పేసేవారు. దానికి ఒప్పుకుంటేనే ఆ సినిమాలో నటించేవారు, లేకపోతే సినిమాలో నటించేవారు కాదు. వర్క్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోయేవారు. రాత్రి ఎనిమిది గంటలకల్లా ఆవిడ నిద్రపోయేవారు. ఎన్ని సినిమాలు ఉండనివ్వండి, ఎంత బిజీ ఉండనివ్వండి, ఆవిడ హెల్త్ విషయంలో మాత్రం ఎయిట్ ఓ క్లాక్ అంటే ఎయిట్ ఓ క్లాకే ఆవిడ పడుకుని పోయేవారు. ఆ రోజుల్లో కూడా చాలా చోట్ల సినిమా ఇండస్ట్రీలో పార్టీస్ జరుగుతుండేవి. ఏ పార్టీకి కూడా ఆవిడ అటెండ్ అయ్యేవారు కాదు. అలాగే మ్యారేజెస్ కానీ ఏదైనా ఎప్పుడో తప్పనిసరిగా అయితే వెళ్ళేవారు తప్ప ఏదైనా ఒక మామూలుగా మాట్లాడుకోవటానికి కానీ లేకపోతే టైంని ఇంకో రకంగా వేస్ట్ చేయడం కానీ ఎప్పుడూ ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. తన కుటుంబ సభ్యులు, షూటింగు అంతే, అన్నింటికీ పరిమితం అయ్యారు. ఈ సంఘటనని చూసుకుంటే మాత్రం ఆవిడ ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలవారని మనం చెప్పచ్చు.
కృష్ణప్రసాద్ గారు, చాలా మంచి విషయాలు విన్నాం. అయితే చిన్న పాత్రల నుంచి రాజుల సినిమాలు చూసినట్లయితే చిన్న దాసి యాక్టింగ్ దగ్గర నుంచి కూడా నాకు తెలిసి చిన్న వయసులో వెళ్ళి చూసాము. అంత చిన్న పాత్రల నుంచి కూడా ఒక సూపర్ స్టార్, తిరుగులేనటువంటి స్టార్గా ఎదగడానికి గల మధ్యలో రహస్యం ఏంటి?
వాడు రాజుబాబు పక్కన యాక్ట్ చేశారండి, చిన్న క్యారెక్టరు. అలాగే రాజనాల విషయంకి వచ్చేప్పటికి ఆవిడ ప్రియురాలు క్యారెక్టర్లో కూడా కొన్ని సినిమాల్లో నటించడం జరిగింది. అంటే ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, అంటే మెయిన్ హీరోయిన్ కూడా కాదు, సెకండ్ హీరోయిన్ కూడా కాదు, చిన్న చిన్న పాత్రలే. అయితే ఆ చిన్న పాత్రలు ధరిస్తూ ఉండి ఒక సూపర్ స్టార్ ఎదగడం అనేది ఇండస్ట్రీలోనే జరగడం చాలా అరుదు. ఎందుకంటే ఈరోజు హీరో ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెల్లెల కింద కనుక యాక్ట్ చేస్తే అదే చెల్లెలి పాత్రలు వస్తాయి. లేదా మీరు చెప్పినట్టు చిన్న చిన్న క్యారెక్టర్లు వేసే వాళ్ళకి ఆ క్యారెక్టర్లే కంటిన్యూ అవుతాయి. అలాగే ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉంటే ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే కంటిన్యూ అవుతారు, వేరే విభిన్నత అనేది రాదు. అయితే ఆవిడ ఎప్పుడూ కూడా పైకి వస్తారని చెప్పి ఆవిడకే నమ్మకం లేదు. ఒకరోజు భీష్మ సినిమాకి ఆవిడ వెళ్ళారు. పెడితే ఏ ఏవిఎం చెట్టియారు, అమ్మాయిని ఎందుకు తీసుకున్నారు, నల్లగా ఉంది కదా, ఏ బాగుంటుంది, తీసేయండి అని చెప్పి తీయించారు. తర్వాత ఆవిడకి హీరోయిన్గా ఒక సినిమాలో వేషం వచ్చింది. నడువమ్మ ఇలాగా కూర్చోమ్మా, ఒకసారి పైకి చూడమ్మా, ఒక డైలాగ్ చెప్పమ్మా అని అనేంటో నవ్వారు ఈవిడ. నవ్వితే ఆవిడ పన్ను మీద పన్ను ఉంది. పన్ను మీద పన్ను ఉండేటప్పటికి వాళ్ళు ఏం చేశారంటే, రేపు పన్ను మీద పన్ను ఉంది కదా, ఒక పన్ను తీయించేసే పైన నీకు హీరోయిన్ క్యారెక్టర్ ఇస్తామని చెప్పి అన్నారు. ఆవిడ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళారు. డెంటిస్ట్ చూసి, అమ్మ ఈ పన్ను కనుక పీకితే మీద పక్కన పళ్ళు కూడా ఊడిపోతాయి, పైగా ఇన్ఫెక్షన్ వస్తుంది, రిస్క్ ఎందుకు వద్దు అని చెప్పారు. ఈడ అమ్మగారేమో అన్నారు, సినిమా హీరోయిన్ అయితే రాకపోతే పర్వాలేదు, నీ పన్ను అయితే బాగుంటుంది సార్, అదే అదే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ప్రొడ్యూసర్కి చెప్తే ఆ క్యారెక్టర్కి జముని బుక్ చేశారు. ఆవిడ కూడా పన్ను మీద పన్ను ఉంటుంది. అప్పటికి ఈవిడ సినిమా తత్వం వీడికి అలవాటు అయిందనమాట. అంటే పన్ను మీద పన్ను అనేది కేవలం నన్ను తీసుకోపోవడానికి ఒక రీజనే తప్ప వేరే కారణం కాదని చెప్పి అనుకున్నారు. అటువంటి తరుణంలో పంతొమ్మిది వందల అరవై ఏడు ఆ ప్రాంతాల్లో సుఖదుఖాలు అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది. సుఖదుఖాల్లో ఆవిడ ఒక చెల్లి క్యారెక్టర్ వేశారు. అది బ్లాస్ట్ హిట్. ఆ తర్వాత తెలుగులో మరపురాని కథ అని చెప్పేసి ఒక సినిమా షూటింగ్లో ఆవిడని సెలెక్ట్ చేసుకున్నారు డోండి గారు. మరపురాని కథలో కృష్ణ హీరో, ఈవిడ హీరోయిన్. అది తమిళ సినిమాలో రీమేక్ అనమాట. తమిళంలో సావిత్రి గారి క్యారెక్టర్ ఏమో ఈవిడ, జెమినీ గణేషన్ శివాజీ గణేషన్ గారి క్యారెక్టర్ ఏమో కృష్ణ అనమాట. అయితే ఆ క్యారెక్టర్లో చివరిలో ఆవిడ చనిపోతారు. అయితే మక్కికి మక్కిగా సావిత్రి గారు ఎలా చేశారో ఆ సినిమాలో అలాగే చేశారు. మరపురాని కథ రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ అయింది పంతొమ్మిది వందల అరవై ఏడు.
ఆ తర్వాత ఆవిడకి హీరోయిన్కి ఆఫర్ల మీద ఆఫర్లు వచ్చాయి. ఆ ఆఫర్ ఎలా వచ్చిందంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆత్మీయులు అనే ఒక సినిమా వచ్చింది. అందులో నాగేశ్వరరావు గారికి చెల్లి క్యారెక్టర్. డైరెక్టర్ వచ్చి అడిగారు. ఆవిడ ఒకటే మాట అన్నారు, నేను చెల్లిగా వేయను, నేను హీరోయిన్ కింద వేస్తానని పక్కన అంటే వెనక్కి వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చారు, ఏమంటే చెల్లి క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్, పెద్దది, దానికి ప్రాధాన్యత ఉంది, తీసుకోండి అంటే నాకు ప్రాధాన్యత లేకపోయినా పర్లేదు, నేను హీరోయిన్ కింద మాత్రమే చేస్తాను ఆయన పక్కన అన్నారు. ఆత్మీయులలో చివరికి తప్పక హీరోయిన్ కింద తీసుకున్నారు. ఆత్మీయులు సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత నాగేశ్వరరావు పక్కన హీరోయిన్గా ఆవిడ చేయడం జరిగింది. అలాగా ఆవిడ ఆ రోజు నుంచి కనుక వెనక్కి తిరిగి చూడకుండా దాదాపు ఒక పదిహేను సంవత్సరాల పాటు వెనక్కి తిరిగి చూడలేదు. ప్రతి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్. మీకు తెలిసే ఉంటుంది ప్రేమనగర్ సినిమా. రామానాయుడు ఆయన అంతకుముందు తీసిన సినిమాలన్నీ కూడా ఫ్లాప్. ఆ ప్రేమనగర్ వచ్చేప్పటికి మాత్రం ఆ సినిమా కనుక హిట్ అయితే సినిమా ఇండస్ట్రీలో నిలబడతారు, లేదు అంటే ఆస్తులను అమ్మేసుకొని వెనక్కి తిరిగి వెళ్ళిపోదామని నిర్ణయం. మీరు సినిమా చూసారో లేదో, అరికెపూడి కౌశల్యాదేవి నవల, ఒక ఆత్మాభిమానం గల అమ్మాయి, పేద కుటుంబంలో వచ్చిన అమ్మాయి, ఒక ఉన్నత కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గర ఆవిడ పనిచేస్తూ ఉంటుంది. ఇంటర్వెల్కి ముందు ఒక దొంగతనం జరుగుతుంది. దొంగతనం జరిగినప్పుడు నాగేశ్వరరావు ఆ విషయం తెలుసుకొని ఆ ఫస్ట్ ఏం అడగడు ఆయన, కానీ ఇంటర్వెల్కి ముందు ఒకే ఒక మాట అంటారు. అదేంటంటే ఆడ అందులో ఆవిడ పేరు లత. లత ఎందుకు చేసావు ఈ పని అని చెప్పి అడుగుతారు. ప్రేమనగర్ సెకండ్ పార్ట్కి వచ్చేప్పటికి ఆవిడ నటన చాలా పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. ఆ నటన కూడా మీరు ఎక్కడా చూడలేరు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత సూపర్ డూపర్ హిట్. దసరా బుల్లోడు విషయానికి వచ్చేప్పటికి దసరా బుల్లోడు కాల్ షీట్లు ఆవిడ దగ్గర లేవు నాగేశ్వరరావు గారి పక్కన హీరోయిన్ కింద చేయడానికి. విబి రాజేంద్ర ప్రసాద్ వెళ్ళి, అమ్మ ఎలాగైనా ఈ సినిమాలో నటించాలి అని చెప్పేసి ఆ రోజు నాగేశ్వరరావుకి ఇచ్చినటువంటి రెమ్యునరేషన్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ ఇచ్చి vanisri గారిని బుక్ చేయడం జరిగింది. అది ఫస్ట్ టైం అనమాట.
దసరా పుల్లుడు ఎక్కడండి, అది మా చిన్నప్పుడు వెళ్ళాము. అది ఎంత సూపర్ హిట్ అంటే అది ఒక పాటే మొత్తం సినిమా అంతా పట్టుకెళ్ళిందేమో అనిపిస్తుంది. చంగాబీరంగు చీర,
అంటే నల్లవాడే ఆ సాంగు ఆ సినిమాకి చాలా హైలైట్ అనమాట.
నల్లవాడి తెల్లవాడి అదొకటిని హైలైట్
చంద్రకళ ఆవిడ కలిసి పోటీపడి నటించారు.
నటించారంట.
అంటే ఆ రోజు కనుక ప్రతి సినిమాలో కనుక చూస్తే ఆవిడే ఉండేవారు. సినిమా రిలీజ్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఆ రోజు vanisri గారు లేనిదే బయస్ కొనేవారు కాదు. నేను ఇందుకే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఎవరైతే తన సినిమా ఇండస్ట్రీలో స్టార్టింగ్లో నల్లగా ఉన్నావనో లేకపోతే యాక్టింగ్ సరిగా రాదనో చెప్పారో, ఏవిఎం చెట్టియార్ గారు చిట్టి చెల్లెలు అని చెప్పి ఒక సినిమా తీస్తున్నారు. అందులో ఎన్టీ రామారావు గారు పోటీగా నటించాలి చెల్లెల కింద. vanisri గారిని అడిగారు. అడిగితే వదిలేండి, ఆ రోజు మరి నేను క్యారెక్టర్కి సరిపోను కదా, ఎందుకులేండి నేను నేను ఎవరినైనా చూడండి అని.
నల్లగా ఉన్నాను అన్నారు కదా
ఆయన చివరికి బతిమలాడి, vanisri ఈ క్యారెక్టర్ నువ్వే చేయాలి, నువ్వు తప్ప వేరే వాళ్ళు చేయలేరు అని చెప్పి చిట్టి చెల్లెలు సినిమాలో బుక్ చేస్తే హర్నాథ్ పక్కన ఆవిడ నటించారు. ఎన్టీ రామారావు గారికి ధీటుగా ప్రతి ఫ్రేమ్లో కూడా కంటతడి పెట్టించేస్తారు. ఆవిడ కంటతడి పెట్టరు, మన చేత పెట్టించేస్తారు. అలాగే రామారావు గారు ఒక పక్క కంటతడి పెడుతూ ఉంటారు, ఆయనతో పాటు మనం పెట్టుకోవాలి. అంటే ఆ రోజు ఆవిడ ఆవిడ ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే ఆవిడ లేనిదే సినిమా లేదు. సావిత్రి గారి తర్వాత ఎవరు సినిమా ఇండస్ట్రీలో ఎవరు యాక్ట్ చేయగలరంటే ఆ రోజు ఖచ్చితంగా ఆవిడ ఆ స్థానాన్ని భర్తీ చేశారు.
vanisri. అవునండి.
అయితే ఒక విచిత్రమైన విధి విలాసం ఏంటంటేనండి, పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆ కెరీర్ కనుక చూసుకుంటే సావిత్రి గారేమో హీరోయిన్ నుంచి సెకండ్ హీరోయిన్, ఆవిడ పడిపోతూ వచ్చారు. ఈడేమో హీరోయిన్గా ఎదుగుతూ వచ్చారు. డెబ్భై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు వచ్చేప్పటికి ఆవిడ అత్తగారి క్యారెక్టర్లకు వచ్చేసారు. ఈడేమో పూర్తిగా హీరోయిన్ క్యారెక్టర్స్కి వచ్చేసారు. మీరు పూజ అనే సినిమాలో కనుక చూస్తే పూజలో ఆవిడ హీరోయిన్, ఆవిడ అత్తగారి కింద సావిత్రి గారు.
పూజ సావిత్రి గారు సావిత్రి గారు
అయితే అప్పుడు కూడా ఆ సినిమాలో కూడా ఆవిడ కాళ్ళకి దండం పెట్టే సీన్ ఉంది. vanisri గారు ఏమో సావిత్రి గారిని చాలా అభిమానంగా చూసుకునేవారు, ఆవిడకి ఎంతో గౌరవం ఇచ్చేవారు షూటింగ్లో కూడా. ఆవిడ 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 ఏ స్థానంలో ఉన్నా కూడా vanisri గారి ఆవిడ పట్ల ఎప్పుడూ కూడా
ఆ వ్యక్తిత్వం మర్చిపోకుండా చేశారు.
కృతజ్ఞత కానీ, తన ఒక ఆరాధనా భావం కానీ, ఒక మర్యాద కానీ ప్రతి ఒక్కరికి ఇచ్చేవారు. ఎప్పుడైతే తను రాజనాల గారి పక్కన నటించిన రాజనాల గారు కూడా తర్వాత ఆయన చిన్న చిన్న వేషాలు వేసినప్పుడు కూడా ఆయన వచ్చినప్పుడు ఆయనకు కుర్చీ వేయించడం, ఆయనకి డ్రింక్స్ తెప్పించడం, తర్వాత కాఫీ టీలు తెప్పించడం అన్నీ చేశారు. ఎందుకు చెప్తున్నానంటే ఒక సూపర్ స్టార్గా ఎదిగినా కూడా తనతో పాటు చిన్న స్థాయిలో నటించిన నటీనటులు ఎవరున్నా కూడా ఆవిడ గుర్తు పెట్టుకొని వాళ్ళని గౌరవించే మనస్తత్వం, సంస్కారం ఆవిడకే ఉంది.
అంటే ఎదిగిన కొద్ది ఒదిగేటువంటి మనస్తత్వం కనుకనే ఈరోజు ఈరోజు ఆమె గురించి మనం చెప్పుకుని ఎంత స్థాయికి ఆవిడ ఎదిగారంటే అది నిజం గాడ్స్ గిఫ్ట్.
ఖచ్చితంగానండి, ఎదిగిన వద్దే
తర్వాత మరి ఆమె మనసుకు నచ్చనటువంటి చిత్రాలు కూడా చేశారని విన్నాను, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తప్పకుండా చెప్తానండి. అందులో మీరేమైనా చెప్పగలరా? ఒక మూడు సినిమాలు ఉన్నాయి.
మూడు అంటే మా మనకంత ఆమె ఆ టైంలో నాకు అంత గుర్తుండదు, మీరు చెప్పండి సార్.
దెబ్బకుట దొంగల మూట ఆ సినిమా వాడికి,
చూసాం సినిమా చూసాం, కథ అయితే తెలియదు మనకి, చూసాం.
తర్వాత ఏమో బాంబే ప్రియుడు,
బాంబే పీరియడ్
బాంబే ప్రియుడు ఆ సినిమా ఇష్టం లేదు. అలాగే వింత కథ అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది. అందులో కృష్ణ గారికి తల్లి vanisri, వైఫ్ కూడా vanisri. ఆ క్యారెక్టర్ చేయడం ఆవిడకి ఇష్టం లేదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆవిడ ఆ సినిమా చేయాల్సి వచ్చింది. అయితే కృష్ణ గారితో ఆవిడ మాట్లాడేవారు కాదు. ముప్పై సంవత్సరాలు వాళ్ళిద్దరు మాట్లాడుకోలే.
మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ అబ్బాయి గారి సినిమాకి కృష్ణ గారిని చేద్దామని చెప్పి ప్రొడ్యూసర్స్ అనుకున్నారు. ముప్పై సంవత్సరాలు మాట్లాడుకుని కృష్ణ గారు vanisri గారు
కారణం ఏంటంటారు? ముప్పై సంవత్సరాలు మాట్లాడుకోకూడదు, ఏదో గొడవలు ఉన్నాయా?
తర్వాత మీకు చెప్తాను అది. ఆ ముప్పై సంవత్సరాలు మాట్లాడుకునే పరిస్థితుల్లో ఒకరోజు ఆయన ఫోన్ చేశారు, vanisri నేను అబ్బాయి గారి సినిమా చేద్దాం అనుకుంటున్నాను, అది హిందీ రీమేక్ అనమాట, ఒకసారి నువ్వు కూడా ఆలోచించి చేస్తే నేను చేస్తానని చెప్పి అన్నారు. అంటే నేను ఒకసారి సినిమా హిందీ సినిమా చూస్తానని చెప్పి ఆవిడ చూశారు. చూసి ఏమన్నారంటే, అందులో యాక్చువల్గా పిన్ అనమాట, ఆ అబ్బాయికి విషం పెట్టే సన్నివేశం ఉంటుంది. సో తల్లిగా నేను ఇలాంటి పాత్రలు నేను చేయలేను నేను చేయలేనని చెప్పాడికి అది వెంకటేష్ గారు మీనాను తర్వాత జయచిత్ర ఆ సినిమా చేయడం జరిగింది. సో ఆ విధంగా కూడా నచ్చని సినిమా అనమాట, చేయలేదు ఆ టైంలో ఆవిడ చేయలేదు.
అంటే యాక్చువల్గా ఆ సినిమా vanisri గారికి వచ్చింది, అది అది ఈవిడ చేశారు, మన జయచిత్ర చేశారు.
vanisri గారికి వచ్చింది, జయచిత్ర చేశారు జయచిత్ర చేశారు.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఆవిడ మాత్రం ఎప్పటికీ చెప్తారు, ఆ మూడు సినిమాలు నేను నాకు ఇష్టం లేకపోయినా కూడా నేను చేశాను, ఆ రోజు పరిస్థితులు తప్పలేదు, లేకపోతే నేను చేసేదాన్ని కాదని కూడా ఆవిడ చెప్తుంటారు.
వెంకటేశ్వర గారితో అది ఆ పిక్చర్ అక్కడ చాలా.
ఆ విధంగా చేశాను.
మొన్న మన అత్తకమ్ముడు అమ్మాయి మొగుళ్ళు చూసినప్పుడు కూడా ఆమె తాలూకు బ్రాండ్ వాల్యూస్ ఎక్కువ ఆ సినిమాలో కనిపిస్తాయి.
అవునండి
నిజంగా ఆ చిరంజీవి గారికి కొంతవరకు డౌ చిన్న డౌన్ ఫాల్ అని కాదు, కొన్ని సినిమాలు తర్వాత ఒక ఉన్నతమైన సినిమా vanisri గారి ఒక బ్రాండ్తో వచ్చిన సినిమా ఏదైనా ఉందంటే అది అత్తగమ్ముడు అమ్మాయి మొగుడు.
అవునండి ఖచ్చితంగా
మళ్ళీ మన అతిథుల అంతరంగాల కార్యక్రమంలో జస్ట్ స్మాల్ బ్రేక్, మళ్ళీ తిరిగి
కృష్ణవేణి నా ఇంటి అలివేణి, కృష్ణవేణి నా ఇంటి అలివేణి.
స్మాల్ బ్రేక్ తర్వాత మళ్ళీ కార్యక్రమంలోకి కృష్ణప్రసాద్ గారు, తెలియని విషయాలు నిజంగా మీరు చెప్పినటువంటి ఆ వ్యక్తిగతంగా చెప్పిన విషయాలు యాక్చువల్గా ఎవరికి తెలియకపోవచ్చండి. అలాగనే vanisri గారు యొక్క చిన్ననాటి పాత్రలు కానివ్వండి, లేదా ఆమె యొక్క మనసుకు నచ్చనటి చిత్రాలు అనేది మీరు నన్ను అడిగినప్పుడు నిజంగా తెలియదు. కానీ అంత మంచి విషయాలు మా ప్రేక్షకులు తెలియజేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆమెకు మంచి మనసు, ఒకరికి సహాయం చేసే గుణం ఉందని మీ మాటల్లో తెలుసుకున్నాం. ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, కాంతారావు గారు కొన్ని కష్టాలు ఉన్నప్పుడు లేదా ఇబ్బందులు ఉన్నప్పుడు వారికి ఒక చిత్రం చేశారని విన్నాను. అది ఎంతవరకు నిజం అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి. ఎందుకంటే కాంతారావు గారు హీరోగా ఉన్నప్పుడు ఆయన కొన్ని ఇనిషియల్గా కొంత సహాయం చేశారు vanisri గారికి, వేషాలు రికమెండ్ చేయటం, కాంతారావు గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లలకి ఈవిడ భోజనం పెట్టేవారు కూడా, మంచి అటాచ్మెంట్ అనేది ఉండేది. అలాంటి ఉన్నతమైన స్థితిలో ఉంటే కాంతారావు గారు తర్వాత కొన్ని సినిమాలు తీసి ఆర్థికంగా నష్టపోయి ఇల్లు కూడా అమ్మేసే పరిస్థితికి వచ్చి సత్యసాయిబాబా ఆ పుట్టపర్తి సత్యసాయిబాబా దీవెనల వల్ల మళ్ళీ ఆ స్థలాన్ని ఇంటిని ఆయన తిరిగి పొందగలిగారు ఒకసారి.
రెండోసారి ఏం చేశారంటే ఇంకా ఆయన ఆర్థిక పరిస్థితి చాలా చుట్టుముడుతూ ఉన్న సమయంలో స్వాతి చినుకులు అని చెప్పి ఒక సినిమా తీయాలని చెప్పి సంకల్పించారు. అయితే ఇదే పరిస్థితుల్లో ఆవిడకేం జరిగిందంటే సినిమాల్లో ఆ మ్యారేజ్ అయిన తర్వాత ఆవిడ ఆ సినిమాలోకి రావడం మానేశారు. మానేసిన తర్వాత ఎవరైతే ఆవిడ నమ్మారో వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అక్కయ్య గారు, వాళ్ళ బావగారు ఆస్తులన్నీ కూడా వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ఆ వివాదం అనేది కోర్టులో రగులుతోంది. రగులుతున్నప్పుడు కోర్టులో అడ్వకేట్ ఏమడిగారంటే, అసలు వాణిశ్రీ అంటే మీరేనా, దానికి ప్రూఫ్ ఏంటని చెప్పి అడిగారు. దానికి ఆవిడ ఏంటంటే మళ్ళీ సినిమాల్లో అప్పుడు ఆవిడ తరఫున ఉన్నటువంటి లాయర్ ఏం చెప్పారంటే, మీరు ఒక మూడు సినిమాల్లో నటించి ఆ రెమ్యునరేషన్ కనుక చూపిస్తే మీరే వాణిశ్రీ అని చెప్పి నమ్ముతారంటే ఆవిడ మళ్ళీ సినిమా రంగంలోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సరే, వచ్చేటప్పుడు ఏం చేశారంటే, ఎలానో వస్తున్నాను, ఆ కాంతారావు గారి ఆర్థిక పరిస్థితి బాగాలేదు, స్వాతి చినుకుల్లో ఆవిడ మెయిన్ రోల్ వేయడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకొని రెమ్యునరేషన్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే యాక్చువల్గా ఈ రెమ్యునరేషన్ అక్కడ చూపించాలి. అయినా సరే ఆవిడ ఏం చేశారంటే, కోర్టు వివాదం కోర్టు వివాదమే, నేను మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చాను కాబట్టి ఒక రూపాయి కూడా తీసుకోకుండా సినిమాలు యాక్ట్ చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు అది ఫ్లాప్ అయింది అనుకోండి, అది వేరే విషయం. తర్వాత అత్తకు మొగుడు, అత్తకు యముడు అమ్మాయి మొగుడు అనే సినిమాలు ఆవిడ యాక్ట్ చేసి ఆ రెమ్యునరేషన్ చూపించి, అలాగే బొబ్బిలి రాజా గారు కూడా రెమ్యునరేషన్ కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది.
యముడు.
సో ఆవిడ నేను వాణిశ్రీ అని చెప్పి కోర్టుకి చెప్పడానికి ఆవిడ మళ్ళీ తిరిగి ఎంట్రీ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అచ్చా అచ్చా అచ్చా. ఆ ఎంట్రీ అవ్వడానికి రెండు పిక్చర్లు బాగా దోహదపడ్డాయి.
బాగా దోహదపడ్డాయి. ఆ విధంగా ఏంటంటే కాంతారావు గారికి ఆవిడ ఫ్రీగా చేయడం జరిగింది.
ఆమె గురించి తెలుసుకోవడానికి ఒక ఐదు ఎపిసోడ్స్ అని సరిపోతాయి మా ప్రేక్షకులకు తెలియజేస్తున్నాం. ఈరోజు వరకు కృష్ణ ప్రసాద్ గారితో ఇంతవరకు మనం కొన్ని విషయాలు మాత్రం మాట్లాడాం. మరొకసారి మన కళాభినేత్రి vanisri గారి గురించి మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అలాగనే చూస్తూనే ఉండండి jctv. నమస్కారం.
నమస్తే అండి.
నమస్కారం.